ఏలూరు పవర్పేట ఉద్దరాజు రామం భవనంలో సిపిఎం నేత సీతారాం ఏచూరి ప్రథమ వర్ధంతి ఘనంగా నిర్వహించారు. జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు డిఎన్విడి ప్రసాద్ అధ్యక్షతన జరిగిన ఈ సభలో రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యుడు బి బలరాం, జిల్లా కార్యదర్శి ఏ రవి ఆయన చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. ఏచూరి జాతీయోద్యమ భావాలు కలిగిన మహనీయుడు, సిపిఎం జాతీయ ప్రధాన కార్యదర్శిగా విశిష్ట స్థానం సంపాదించారని నాయకులు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఆయన ఏ బాటలు అయితే వేశారో తుది వరకు, చనిపోయే వరకు కూడా మార్క్సిస్ట్ యోధుడిగా ఆయన పనిచేశారు. చనిపోయిన అనంతరం కూడా ఆయన భౌతిక దేహం దేహం ప్రజలకి, వైద్య విద్యార్థుల యొక్క పరిశోధనకు ఉపయోగపడాలనే ఉద్దేశంతో ఢిల్లీలో ఉన్నటువంటి మెడికల్ కాలేజీకి ఆయన భౌతిక దేహాన్ని ఇచ్చారు.
కామ్రేడ్ సీతారాం ఏచూరి గారు మన భారత జాతి, తెలుగు జాతి గర్వించదగ్గ ముద్దు బిడ్డల్లో ఒకరు. తూర్పుగోదావరి జిల్లా కాకినాడలో జాతీయోద్యమ ప్రభావం, స్వాతంత్రోద్యమ ప్రభావం, జాతీయ భావాలు, దేశభక్తి భావాలు ఉన్నటువంటి కుటుంబంలో సీతారాం ఏచూరి గారు జన్మించారు. విద్యార్థిగా ఉండగానే ఈ సమాజంలో ఉన్నటువంటి అంతరాలు పోవాలి, ఈ సమాజంలో ప్రజలందరూ సుఖశాంతులతో ఉండాలని ఉన్నతమైనటువంటి ఆశయానికి ఆయన తన కర్తవ్య దీక్షని ఉన్నారు. హైదరాబాద్లో, కాకినాడలో అనేక ప్రాంతాల్లో చదువు తర్వాత ఢిల్లీ జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీలో ఆయన తన విద్యాభ్యాసాన్ని కొనసాగించారు. విద్యార్థులందరి యొక్క మన్ననలతోటి ఆయన జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీకి తెలుగువాడి.